అండి నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను చక్కగా నాలుగు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, మన చెట్టు ములక్కాయలు, ఓ పది పచ్చి పది పచ్చిమిరపకాయలు తీసుకొని చక్కగా కొద్ది పప్పు వేస్తానండి. కొంచెం పలసగా చారులా పెడదాం అనుకుంటానండి. ఈ అమ్మాయి ఏంటి రోజు సాంబార్ పెడుతున్నాను అనుకోకండి, నేను వేరే పెట్టినాక రోజు ఒకటే పెట్టట్లా. ఒకసారి దోసకాయ సాంబారు, ఒకసారి సొరకాయ సాంబారు, ఒకసారి ములక్కాయ సాంబారు. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మన ఇంటి ములక్కాయలతో సాంబారు. చక్కగా టమాటాలు నాలుగు టమాటాలు తీసుకున్నానండి. పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను. చూసారా ఎంత పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఇదిగోండి మన ఇంటి ములక్కాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్తంత పప్పు పొయ్యి మీద వేస్తానండి. కొంచెం వేస్తానండి పప్పు, కానీ మరి ముద్దపప్పు కారం వేసుకుంటానని చెప్పి ముద్దపప్పు కారం కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకే ముద్దపప్పు కావాలని చెప్పి పప్పు ఎక్కువ వేసానండి. ఇప్పుడు చక్కగా మనం పప్పు మీద వేసుకొని పప్పు తీసే వరకు తీసేసుకొని సాంబార్లో కొద్దిగా ఉంచుకొని పల్సటి పప్పు చారు పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడు సాంబార్ స్టార్ట్ చేసేసుకుందాం. నూనె కాగింది. వెల్లిపాయ అల్లం కొద్దిగా కొట్టానని చక్కగా కమ్మటి వాసన వస్తుందని చెప్పి వెల్లిపాయ అల్లం మంచి మెత్తగా కొట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు వేస్తానండి. తర్వాత పచ్చిమిరపకాయలు. వీడియో అటు ఇటు వెళ్తున్నాను ఇది అవ్వద్దండి, చూడు సరిగ్గా వీడియో చేయటం కూడా రాదనుకోవద్దు. నేను ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో వీడియో తీసుకుంటున్నానండి. ఇప్పుడే కరెంట్ కూడా పోయింది. టమాటాలు చక్కగా కోసుకుని ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు మొత్తంగా పోసేసాను. ఇందులో ముందుగా కొద్దిగా పసుపు వేసేసుకుందామండి, కొద్దిగా ఉప్పు. ఇట్లా ముక్కలన్నీ కలిసేటట్టు మనం దీన్ని క్లాత్ పెట్టి పైకి కిందకి ఎగరేద్దాం ముక్కల్ని. ఇదిగోండి పప్పు మీద రెడీ ఉంచాను. చింతపండు పులుసు నానబోసుకున్నానండి. ఇప్పుడు చింతపండు పులు పులుసు పిసికేసుకొని పక్కన పెట్టుకొని ఈ ముక్కలు వేగిన తర్వాత అప్పుడు పప్పు పోసేద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ శ్రీలహరి. ఈరోజు నేను పప్పు ములక్కాయ టమాటా చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి చక్కగా కాసిన మరిన్ని ఉల్లిపాయ ముక్కలు కోసుకొని, కాసిన పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు టమాటాలు, ఒక పది ములక్కాయలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు ఎండు మిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, చక్కగా మొత్తం అంతా తాలింపు పెట్టేసుకుని అందులో వేసేసుకున్న తర్వాత చక్కగా పప్పు ఉడకబెట్టి ముద్దపప్పుని ఆ పప్పుని అందులో మెదిపి మళ్ళీ అందులో పోసానండి. పోసిన తర్వాత కొద్దిగా కారం వేసాను. కారం వేసి చక్కగా ఉడికించుకుంటేనండి భలే ఉంటుందండి. సాంబార్ కాదండి, పప్పు. పప్పులో టమాటాలు మామిడికాయ ముక్కలు ఎట్టేసుకుంటారు. అట్లాగే ఇప్పుడు ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు ఈ విధంగా వేసుకుని నేను చక్కగా దీన్ని ఏదో అంటారండి మా అమ్మమ్మ వాళ్ళు ఊళ్ళో ఉండేవారు. చక్కగా ఇక ఇట్లా వేసుకొని తినేటివి రెండు ముక్కలు మగ్గిన తర్వాత చక్కగా ఈ ముక్క తింటే పప్పు భలే పడుతుందండి. వీటికి అసలు కమ్మగా భలే ఉంటుందండి అసలు ఇది కూర.
ఇదేంటి దీని పేరు ఏంటంటే మా అమ్మమ్మ అనేది దీన్ని అమ్మ టమాటా ములక్కాయ కలిపి ముద్దపప్పు వేసుకుని కూర వండుకుంటే బాగుంటుంది అమ్మ, గుజ్జు కూర అమ్మ అనేదండి. ఇప్పుడు టమాటా ములక్కాయ గుజ్జు కూర అండి ఇది. టమాటా పులుపు ఇది ఇందులో వేసుకుంటాం కదండి, చింతపండు అవసరం లేదండి దీని గుజ్జు. ఈ టమాటా పులుపే చక్కగా ఈ పప్పుకి ములక్కాయలకి పడుతుందండి, చాలా ఫ్లేవర్ ఉంటుంది. దీనికి నచ్చిన నాకు లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి చక్కగా పప్పుతో ఉడికిపోయిన ముక్కలు మొత్తంగా టమాటా ముక్కలు ములక్కాయ ముక్కలు. ఇప్పుడు మనం దీన్ని చింతపండు పులుసు పోసేసుకుందాం. ఈ విధంగా చక్కగా టమాటాతో ములక్కాయ ముక్కలతో పలసగా చారులాగా పెట్టానండి. దీంట్లో కొంచెం మనం కొట్టు దగ్గర సాంబార్ పొడి వేసుకుందాం. అటు సాంబార్ ఫ్లేవరు, ఇటు పులుసులాగా రెండు రకాలుగా ఉంటుందండి ఇది. నేనైతే ఈ విధంగా టమాటా మునక్కాయ మన ఇంటి మునక్కాయతో పులుసు కాదు సాంబార్ కాదు వెరైటీ చేశానండి ఈరోజు. రోజు సాంబార్ సాంబార్ అయిపోతుందని, కాకపోతే కొద్దిగా మనం ఫ్లేవర్ కోసం సాంబార్ పొడి వేస్తానండి. రోజు రియల్గా సాంబార్ పెట్టాగా నేను ఏనండి, ఈరోజు దీనికి ఏది చూద్దాం అన్నట్టు. మొన్న ఏదో పిల్లలు ఏదో చిన్న పార్టీ పెట్టుకున్నారు, ఆ రోజు తెచ్చాడు బాబు. దీన్ని ఎందుకు పాటు చూద్దాం, దీని టేస్ట్ ఎట్లుంటుంది అన్నట్టు వేస్తానండి ఇందులో. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ములక్కాయ టమాటా సాంబారు కాదు పులుసు కాదు, ఇది కూర టైపు. అది చూడండి ఎంత చిక్కగా ఉంది, అటు సాంబార్ లాగలేదు ఇటు పులుసు లాగలేదు. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. ఇది ఐదారుగురు క్యారేజీ కట్టాలండి పిల్లలకి. నేనైతే ఈ విధంగా చేస్తే కూర ఏం కనిపించగా కొద్ది కొద్దిగా అవి అవి నాలుగు అవి నాలుగు ఉంటే మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.